హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అయితే సండే రోజు మార్నింగ్ తీసిన వీడియో. చూసారుగా, టైం వచ్చేసి 5:30 అవుతుంది. చెప్పేసాను కదా మాకైతే వాటర్ అయితే కొంచెం ప్రాబ్లంగా ఉందని, అందుకే 5:30కి అయితే, అంటే మాకు డైలీ 5:30 to 6:30 or 7 వరకే వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట. అప్పుడే లేచి పని అంతా చేసేసుకోవాలి. కానీ ఒక బద్ధకం అయితే పోయింది. అప్పుడైతే నార్మల్గా 10-11కైనా పని అయితే తీరకపోయేదన్నమాట. ఇప్పుడు 7 లోపు అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మెయిన్గా ఒక భయం అయితే పట్టుకుందనమాట. మనకి ఏ పని చేయాలన్నా వాటర్ అయితే చాలా ఇంపార్టెంట్ కదా. వాటర్ రావని భయంతోనైతే మొత్తం పని అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మార్నింగ్ అయితే ఉప్మానైతే చేస్తున్నాను అనమాట. ఈ ఉప్మా చేసేసిన తర్వాత ఇక మిగతా పని అయితే స్టార్ట్. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా వీడియోస్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే టిఫిన్ అయితే చేసేసిన తర్వాత ఇక్కడైతే మా బాబు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే ఆడుకుంటున్నాడు అనమాట. అసలు వీడైతే ఏం ముట్టనివ్వడు, అన్నీ నాయ అన్నట్టు చేస్తాడు. కొంచెం టైంపాస్కి అయితే అట్లా వీడియో తీశాను. ఇంకోసారి అయితే ఎప్పుడైనా మొత్తం ఫుల్ డే వీడియో మొత్తం వీళ్ళైతే పెట్టేశాను ఒకరోజు, చూడండి చాలా ఫన్నీగా ఉంటుంది వీళ్ళిద్దరిదైతే. చెప్పేశాను కదా ఈరోజు సండే అని. మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఎప్పుడు నార్మల్గా బిర్యానీ అయితే ట్రై చేస్తుంటా కదా, ఈసారి పలావ్ చేద్దామని అయితే నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైమే. ఎప్పుడు నాకు బిర్యానీ ఈజీగా చేసేస్తాను, కానీ ఈసారి పలావ్ చేద్దాం అన్నట్టు నేనైతే ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మనం కేజీ చికెన్లో ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, అలాగే కొంచెం పసుపు, బిర్యానీ మసాలా ఇట్లా అవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం పుదీనా, అల్లం, వెల్లుల్లి, ఒక 4 నుండి 5 వరకు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని అందులో ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ అయితే వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. మనకి పలావ్ అయినా బిర్యానీ అయినా కొంచెం నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని అది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు సండే వస్తే నార్మల్గా ఏం చేస్తుంటారు? మీకు అంటే నాన్ వెజ్లో స్పెషల్ ఏం చేస్తుంటారు? నేనైతే ఎక్కువ శాతం బిర్యానీ అయితే ట్రై చేస్తుంటాను అనమాట. నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం.
అలాగే సండే రోజు అయితే మామూలుగా వైట్ రైస్ అయితే నేను అసలు చెయ్యను అన్నమాట. ఎందుకంటే డైలీ వైట్ రైస్ తింటాంగా. ఈరోజు అయితే కొంచెం బగారా రైస్ అయితే లేకుంటే బిర్యానీ అట్లయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు పేస్ట్ అయితే బాగా పచ్చిమిర్చి ఇట్లా పేస్ట్ అయితే బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇందులోకి కొంచెం చిటికెడ పసుపును కూడా వేసేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనం పసుపు వేసుకున్నాం, మరి కొంచెం నాకు తక్కువ అనిపించింది కాబట్టి మరి కొంచెం అయితే వేసుకున్నాను. ఇలా కూడా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మరొక 10 మినిట్స్ పాటు అయితే మనం సిమ్లోనే ఉడికించుకోవాలి. లేకుంటే హైలో పెట్టినట్టయితే కింద మాడిపోతుంది, అలాగే పీస్ అన్నది చెదిరిపోతుంది అనమాట. అలా కాకుండా సిమ్లో పెడితే మనకు ఇట్లా ఆయిల్ అనేది కూడా మళ్ళీ చక్కగా పైకి వస్తుంది. అలాగే చికెన్ ముక్కలు కూడా చాలా బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇలా మొత్తం ఉడికేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి 2 టమాటాలు అయితే ఈ విధంగా పేస్ట్ పట్టి అయితే వేసుకున్నాను. ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకొని మరొక 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికే లోపు అయితే మనం పక్కనైతే రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం ఆల్రెడీ మసాలా అయితే వేసేసుకున్నామని చెప్పాను కదా. మరొక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని కొంచెం ధనియా పొడి కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు, లేదా సిమ్లో పెట్టి అయితే మనం ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం పక్కనైతే రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికైతే నేను కేజీ రైస్కు ఒక 750 గ్రామ్స్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని ఒక 20 మినిట్స్ పాటు అయితే ఫస్ట్ అయితే నానబెట్టేసాను అనమాట. అలా నానబెడితే మనకు రైస్ అనేది మంచిగా పొడుగ్గా అంటే పొడి పొడిగా అలా ఆడుతూ వస్తుందన్నమాట. చూడండి, ఇక నానబెట్టిన రైస్ని కూడా ఈ చికెన్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే బాగా కలిపేసుకోవాలి. మనం చాలాసేపు నానబెట్టాం కాబట్టి కొంచెం నెమ్మదిగా కలిపేసుకోవాలన్నమాట. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకున్నట్టయితే మనకు రైస్ అనేది పొడుగ్గా ఉంటుంది, తొందరగా విరిగిపోతుంది అనమాట. కాబట్టి చిన్నగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు కావాలంటే కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని ఆల్రెడీ మనకు గ్రేవీ అనేది బాగా వచ్చింది కదా. 750 గ్రామ్స్ అంటే నాకు ఇక్కడ వచ్చేసి 2 గ్లాస్ వరకు రైస్ అయితే అయింది కాబట్టి నేను ఇక్కడ ఒక 2 గ్లాస్ వరకు వాటర్ అయితే పోస్తున్నాను. గ్రేవీతో కలిపి నాకైతే ఒక 2.5 వరకు వాటర్ అయితే సరిపోయిందనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మనం మరొక 5 మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెం సాల్ట్ అనేది నాకు కొంచెం సరిపోలేదు కాబట్టి మరి కొంచెం అయితే సాల్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మూత పెట్టి అయితే మనం ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి.
చూడండి, మనకు 5 మినిట్స్ తర్వాత ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి సిమ్లోనే మరొక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ పలావ్ అనేది రెడీ అయిపోతుంది. అసలు నేను ఫస్ట్ అయితే భయపడ్డాను అనమాట, అంటే రైస్ ఏమన్నా మెత్తగా అవుతుందా లేకుంటే చికెన్ ఏమన్నా సరిగా ఉడకదా అన్నట్టు. కానీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకు పలావ్ చేయాలనుకుంటే చికెన్ మంచిగా ఆయిల్లో ఫస్ట్ అయితే బాగా ఉడికించుకోవాలి, లేకుంటే ఫ్రైలా చేసుకున్న అయిపోతుంది. అట్లయితే మనకు రైసే కాబట్టి చాలా చక్కగా ఉడికిపోతుంది అనుకుంటా. మనకు తినేటప్పుడు కూడా చికెన్ అనేది కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది. మనం మసాలా అన్నీ కలిపేసాం కదా. ఇక్కడైతే మేము తినేస్తున్నామంట, అంటే తింటున్నాం అన్నమాట. కొంచెం కారం అయితే ఎక్కువ అయిపోయింది. అంటే నార్మల్గా బిర్యానీ అంటే కొంచెం మనం దమ్ పెడతాం కాబట్టి లైట్గా కారం అయితే ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువైంది. అసలు మా పాప నార్మల్గానే కారం ఎక్కువ తినదన్నమాట, కాబట్టి తను ఇంకా కొంచెం కారానికి ఎక్కువ ఏడ్చేసింది. తనకైతే కొంచెం పెరుగు కలిపి అయితే పెట్టేశాను. మా జున్ను అయితే తింటాడు, కొంచెం కారం ఉన్నా పర్లేదు తింటాడు. తర్వాత నేనైతే ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ అయితే వేసేసుకుందామని. కొందరైతే చాలామంది ఆనియన్స్ కూడా వేసుకుంటారు, అంటే ఎప్పుడో ఒకసారి వేసుకుంటారు కానీ అంత ఇష్టంగా అయితే తినాలనిపించదు. ఈ మధ్యలో కూడా నిమ్మకాయ వేయడం ఏంటంటే మా హస్బెండ్ చూసి నేర్చుకున్నాను. తను కొంచెం ఏదైనా పర్వాలేదు ఉల్లిపాయలు నిమ్మకాయ పక్కన పెట్టేసుకొని అయితే కర్రీలో వేసుకొని తింటాడు. నేను జస్ట్ నార్మల్గా అయితే ఈ విధంగా అయితే ట్రై చేశాను అనమాట లెమన్ అనేది. ఇక్కడ వచ్చేసి తిన్న తర్వాత ఇక్కడ మా పక్కన బాబు అని చెప్పాను కదా, వాడైతే కొద్దిసేపు వస్తే వానితోనైతే కొద్దిసేపు అయితే ఆడుకున్నాం అనమాట. మీకు కూడా అలానే వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా? మాకైతే అసలు ఘోరంగా అనిపిస్తుంది అనమాట. ఒక 1 అవర్లో పనంతా చేసేసుకుంటే అసలు ఆ వాటర్ ఎక్కడ అయిపోతుంది టెన్షన్తో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడం అయిపోతుంది. అయిపోయిన తర్వాత రిలాక్స్ కూర్చుంటాం కదా, అప్పుడైతే ఫుల్ నిద్ర వచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే నైట్ కొంచెం మనం పడుకునేసరికి ఎట్లాగో లేట్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ లేచి వాటర్ అయిపోతుంది టెన్షన్తో ఫాస్ట్ ఫాస్ట్ పని చేయాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట వాటర్ ప్రాబ్లంతో. ఇన్ని ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. మీకు కూడా ఇలా వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే పుట్టిన కాంచెలు ఫస్ట్ టైం ఇంత వాటర్ ప్రాబ్లం అయితే రావడం ఇక్కడ సిటీలో. కాబట్టి ఉన్న వాటిలో అడ్జస్ట్ చేసుకుంటూ పొద్దున్న లేచి పనంతా చేసుకుంటూ వాటర్ అయితే పట్టేసుకున్నాను అనమాట. ఇదండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.